అండి, మాది గోగుల్లంక గ్రామం, ఐపోలవరం మండలం, ముమ్మిడివరం నియోజకవర్గం. నా భార్య విదేశాల్లో పంపించాను. సుమారుగా 10 సంవత్సరాలు అవుతుందండి. మరి అక్కడ ఉన్నటువంటి యజమానురాలు మామ అంటారు. ఆ మేడము ఇప్పటి వరకు నా భార్యను కన్న కూతురులా చూసుకుని ఉంది. ఎటువంటి లోటుపాట్లు కూడా లేకుండా, మా గృహంలో కూడా, మా ఇంటి దగ్గర కూడా ఎటువంటి లోటుపాట్లు కూడా లేకుండా సక్రంగా ఆమె మేడం గారు మా కుటుంబాన్ని కూడా వారి కుటుంబంలా చూసుకుని, నా భార్యను సొంత బిడ్డలా చూసుకుని ఇప్పటి వరకు చూసుకుని ఉందండి. అయితే వారి కుటుంబంలో వారు పిల్లలైన, వాళ్ళ పిల్లలు కూతుర్లైనా కుమారులైనా వారు కూడా నా భార్యను మరి ఒక చెల్లిలాగా భావించి చూసుకున్నారండి ఇప్పుడు వరకన్నా. దాని నిమిత్తమై ఈ జ్ఞాపకార్థం కోసం మరి పళ్ళని, వృద్ధాశ్రయంలో భోజనాలని, అలాగే అనాథాశ్రయంలో భోజనాలని, పళ్ళని పంచిపెట్టడం జరిగింది. ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని ఈ ఏర్పాట్లు చేసాం. అయితే మీరు కూడా మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మరి పుట్టినరోజులు అవని, పెళ్లి రోజులు అవని చేసుకున్నటువంటి వాళ్ళు ఈ వృద్ధాశ్రమంలో కానీ అనాథాశ్రమంలో కానీ కనీసం మీ వంతు సహకారం చేస్తారని, అలాగే కనీసం ఒక పూట భోజనం అయినా వారికి అందిస్తారని కోరుచున్నాను. ఈరోజు మా పాప కూడా బర్త్డే అండి. ఆ బర్త్డే సెలబ్రేషన్ కూడా మేము ఇక్కడే కొంచెం భోజనాలని, పళ్ళని పంచిపెట్టడం జరిగింది. మేడం గారు ఆత్మకు శాంతి కలగాలని కోరుచున్నాను.
నా పేరు జనపల్లి సంధ్యారాణి, మాది ముమ్మిడివరం అండి. అయితే ఈరోజు శ్రీనివాసరావు గారు, ఈతకోట శ్రీనివాసరావు గారు, గోగుల్లంక గ్రామానికి చెందిన ఈతకోట శ్రీనివాసరావు గారు, వాళ్ళ భార్య చంద్రకళ కువైట్ దేశంలో, ఆవిడ కువైట్ దేశంలో పనిచేస్తుంది. వాళ్ళ యజమానురాలు అయినటువంటి ఆమె పేరు సలీమా, ఆమె చనిపోయింది 6వ తేదీన. ఆవిడ జ్ఞాపకార్థం మన శ్రీనివాస్, గోగుల్లంక గ్రామానికి చెందిన శ్రీనివాస్ గారు, మాజీ సర్పంచ్ అయినటువంటి శ్రీనివాస్ గారు ఆమె జ్ఞాపకార్థం, అంటే ఇక్కడ మన దేశం కాదు, కువైట్ దేశంలో చనిపోయినటువంటి ఆ సలీమా గారికి ఆవిడ జ్ఞాపకార్థం ఇక్కడ 100 మందికి పైగా భోజనాలు మన శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళ పాప బర్త్డే కూడా ఈరోజు, అందు నిమిత్తం కూడా భోజనాలు 100 మందికి ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మాది గోగుల్లంక గ్రామం, ఐపోలవరం మండలం, ముమ్మిడివరం నియోజకవర్గం. నా భార్య విదేశాల్లో పంపించాను.